Praise the lord. క్రీస్తునందు ప్రియులారా, పరమ రక్షకుడు ప్రభు అయిన యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామములో మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను ప్రియులారా. నా ప్రభు మిమ్మలను ఆశీర్వదించి దీవించునుగాక. ఈ ఉదయకాల సమయంలో దేవుని మాటలను మనం జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథము నుండి 128వ సంకీర్తన 2వ చరణాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించదవు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. ప్రియులారా, వాక్య భాగములో మనం చూస్తున్నప్పుడు నిశ్చయముగా నిశ్చయముగా అనే మాటను గమనిస్తూ ఉన్నాం ప్రియులారా. రెండవది మనం గమనిస్తే నీ చేతుల కష్టార్జితమును అనుభవించదవు. ప్రియులారా, ఈ రోజున ఎంతో కష్టపడి, కష్టం మీద ఆధారపడి, రెక్కలను ఆధారం చేసుకుని జీవన శైలిలో కొనసాగుతూ ప్రియులారా కష్టపడుతూ ఉన్నారు. కానీ ఆ కష్టం చాలామంది కుటుంబాల్లో ఫలభరితంగా లేదండి. చాలామంది జీవితాల్లో అది ఆశీర్వాదకరముగా లేదు అనే విషయాన్ని మనం గమనించగలుగుతూ ఉన్నాం. ఎంతో కష్టపడుతూ ఉన్నారు ప్రజలు. ప్రియులారా, ఆ కష్టార్జితం చేతికి అందగానే ఆ ముందు ఏది చేయాలో, వాక్యానుసారంగా ఏది చెయ్యాలో అది చేయకుండా ఆ లోక సంబంధమైన వాటన్నిటి కొరకు మనం వాటిని ఖర్చు పెడుతూ ఉన్నాం. ప్రియులారా, అది క్షేమం కాదని దేవుని సేవకునిగా నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, మరి మా అమ్మ నాకు నేర్పించింది ఏంటో తెలుసా? మనం పొందుకున్న దానిలో నుండి ఆ ప్రియులారా మొదట మనం దేవుని కొరకు ఇస్తే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడని. నిజం ప్రియులారా, అలాంటి ఆశీర్వాదాన్ని నేను అనుభవించాను, నేను అనుభవించి మీకు తెలియజేస్తున్నాను ప్రియులారా. దేవుని వాక్యాన్ని మనం గమనించగలిగితే కష్టార్జితమును అనుభవించెదవు. నీ జీతములో కానీ, నీ కూలి పనిలో కానీ, నీకొచ్చిన ఏదైనా అనగా నీ కష్టార్జితములో నుండి మొట్టమొదటిగా బైబిల్ తెలియజేస్తుంది. ఏమిటనంటే సామెతల గ్రంథం ఆ 3వ అధ్యాయం 9వ వచనాన్ని చూచినప్పుడు, నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలములను నీ ఆస్తిలో భాగమునిచ్చి యెహోవాను ఘనపరచుము. ప్రైజ్ the lord ప్రియులారా, ఎంత శ్రేష్టమైన మాట అండి. నీ రాబడి అంతటిలో కూడా ఏం చేయాలంట? ప్రథమ ఫలము. అంత మాత్రమే కాదు, నీ ఆస్తిలో భాగమిచ్చి యెహోవాను ఘనపరచండి.
మనం దేవుని ఘనపరచడం అంటే ప్రైజ్ లార్డ్, హల్లెలూయా, లేకుంటే ప్రియులారా నీకు వందనాలైనా నీకు స్తోత్రాలు ప్రభు అని చెబుతాం, మంచిదే. అయితే ప్రియులారా, దేవుని ఘనపరిచే ఆ విధానము ఏదైతే ఉందో ఇదొక శ్రేష్టమైనది. ఏంటంటే మనకి ఇచ్చిన దానిలో నుండి, ప్రభు యొద్ద నుండి పొందుకున్న దానిలో నుండి మరలా మనం ఆయన కొరకు ఇచ్చుట, లేదా మరలా ఆయన పని కొరకు మనం ఖర్చు పెట్టడం ఎంత ధన్యత ప్రియులారా. అది దేవునికి ఘనత అంత మాత్రమే కాదు, ఇస్తూ ఉన్నటువంటి నీ జీవితంలో అది ఎంతో ఆశీర్వాదకరం. ఇది నాన్న ప్రియులారా, దేవునికి ఇచ్చి చెడిపోయిన వాళ్ళు ఎవరు లేరండి. దేవునికి ఇచ్చి బేదలుగా దరిద్రులుగా మార్చబడిన వారు ఎవరైనా ఉన్నారా? లేదు ప్రియులారా. లేమిలో ఉండి కూడా దేవుని పని కొరకు ఇచ్చినటువంటి వారు, లేమిలో ఉండి కూడా ఆయన సేవ కొరకు, ఆయన పరిచర్య కొరకు ఇచ్చినటువంటి వారు ఆశీర్వాదకరమైన వ్యక్తులుగా మార్చబడ్డారండి. ప్రియులారా, ఇది నాన్న ఎంతో కష్టపడతా ఉన్నావు. నీకొచ్చిన చిన్న దానిలోనే మొదట ప్రథమ ఫలాన్ని, లేకుంటే దేవునికి ఇవ్వవలసినటువంటి దానిలో కృతజ్ఞతగా నీవు ప్రభు పని కొరకు ఇచ్చినప్పుడు ఆయన నిన్ను ఆశీర్వదించడం ప్రారంభిస్తాడు. ప్రియులారా, మనకు తెలుసు, 5 రొట్టెలు 2 చిన్న చేపలండి యేసయ్య చేతిలో పెట్టినప్పుడు 5,000 మంది కడుపు నిండా తిన్నారు వాళ్ళు. అంత మాత్రమే కాదు, ఇంకా గంపలు 12 గంపలు మిగిలిపోయాయి ప్రియులారా. ఈ దినాన మనలో చాలామంది అనుకోవచ్చు, నాది చిన్న జీతం అండి, నాది చిన్న కూలి పండి, నా కుటుంబాన్ని నడిపించుకోవడానికే ఇది నాకు ఎంతో ఇబ్బందికరంగా ఉందండి అని భావిస్తూ ఉన్నావా? దయచేసి నువ్వు కలత చెందకు, నువ్వెంత మాత్రం నిరుత్సాహపడొద్దు, నువ్వెంత మాత్రం వేదన చెందొద్దు. క్రీస్తునందు ప్రియులారా, నీ కష్టార్జితమును నీవు అనుభవించుటనగా నీ కష్టార్జితం నీకు దీవెనకరముగా వర్ధిల్లతలోనికి నడిపించేదిగా ఉండాలి అని అంటే మొట్టమొదటిగా మనకు ఇవ్వబడిన దానిలో నుండి వాక్యానుసారముగా లేఖనాలు చెప్తున్నట్లుగా ప్రభు పని కొరకు మనం ఇద్దాం. అటువంటి ధన్యతలో నడిపించబడి సర్వ సమృద్ధితో మనము నింపబడి ఉందుముగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, దయగలిగిన నాయన, మీ మహోన్నతమైన శ్రేష్టమైన నామమును బట్టి వందనాలు. ఇచ్చుట ద్వారా మేము మిమ్మలను ఘనపరచాలి అని చెప్పి ఈ ఉదయకాల సందేశం ద్వారా స్పష్టంగా మాతో మీరు మాట్లాడారు నాయన. దేవా, ఈ ఉదయకాల సమయంలో ఇచ్చుట విషయంలో నిర్లక్ష్యని ద్వారముతో ఉన్నటువంటి వారు దేవ ఇప్పుడే ఈ సందేశం ద్వారా నాయన మా తండ్రి ఉజ్జీవంతో నింపబడి వాక్యానుసారముగా ఇచ్చుట వారు నేర్చుకుని మీరిచ్చే ఆశీర్వాదాన్ని పొందుకోవడానికి కృప దయచేయండి. యేసయ్య నామములో బిడ్డలందరి కొరకు ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్.